ముందుకు వచ్చానండి. ఈరోజు తెనాలిలో జరుగుతున్నటువంటి 6పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం అండి, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. డ్రాలో 14వ కాడిగా బరిలో దిగుతున్నాయండి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. డ్రాలో 4వ కాడిగా 14వ కాడిగా వస్తున్నాయండి. సారీ, 14వ కాడండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.
ఇప్పుడు 3వ తారీఖు 4వ తారీఖు రావాలి. అప్పుడు ఏమైనా కనపడదు.